మా పెద్దనాన్న వాళ్ళు, మా నాన్న వాళ్ళు నా పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థలం కొని మసీదు కట్టించాము. అంతా కలిసి వాళ్ళంతా కట్టించారు పెద్దోళ్ళు. కింద నాలుగు షాప్ రూములు పెట్టినాము, పైన మసీదు ఉంది. దానికి ఆధికం కోసం ఏదన్నా కానీ మోజన్కి ఇమామ్కి రేపొద్దున ఉండాలని చెప్పి కింద మసీదుకి రూములు నాలుగు రూములు కట్టి పైన మసీదు కట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల ఏడులో మా నాన్నగారు ఆస్తి కాబట్టి అది పంతొమ్మిది వందల తొంభై రెండులో మా తొంభై రెండులో మా నాన్న కొన్నాడు దాన్ని, కొని మసీదు కట్టించినాము. రెండు వేల ఏడులో రిజిస్టర్ నాకు చేసి ఇచ్చారు. రిజిస్టర్ చేసి ఇచ్చిన తర్వాత మేము ఆయన పెద్ద మనిషి కదా, పెద్ద ఆయన ఆయనే నడుపుతున్నాడు, నడపనినే మేము ఊరికే ఉన్నాం. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో చనిపోయినాడు, ఎక్స్పైర్ అయినాడు కరోనాలో. ఆ తర్వాత కరోనాలో మేము కూడా కొద్దిగా బిజీగా ఉండే మసీదుకి సరే ఎవరెవరు మా అన్నద అన్నదమ్ములే కదా అని చెప్పి మేము ఊరికే ఉన్నాం. మా పెద్దనాన్న దాయాదులు కొడుకులే కాబట్టి మేము సరేలే ఏదో ఒకటి చేసుకుంటాం కదా అని అనుకున్నాం మేము. మళ్ళీ తర్వాత మేము పోయి ఇట్లా మా మా నాన్న వాళ్ళు మేము పోయి అడిగాము, ఏమండి ఇట్లా మాది కదా ప్లా ఇది అది మాకు ఇవ్వండి అంటే, లేదు ఇస్తాము మీకు రంజాన్లో అట్లా ఇట్లా అని చెప్పి తర్వాత మేము ఏము ఏం చేసుకుంటామో చేసుకోపోన్నారు. మాకు ఇంకా న్యాయం ఎక్కడుందండి, కోర్టుకే కదా పోల్సింది. కోర్టును ఆశ్రయించినాము, కోర్టులో జరుగుతుంది. జరుగుతా అంటే వీళ్ళు మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పోయిన సంవత్సరం ఏడెనిమిది నెలలు అయిందండి కోర్టుకు పోయి, ఎయిట్ మంత్స్ అయిపోతుంది. టూ త్రీ వాయిదా మే వస్తే వన్ ఇయర్ అవుతుంది. లీగల్గా అథారిటీ అయితే రెండు వేల ఏడులో మీ రిజిస్టర్ ముతువల్లి నా పేరు మీద ఉంది, రిజిస్టరే చేసినారు. అది డూప్లికేట్ కాదు, ఏమి కాదు. ఫార్టీ ఇయర్స్ నుంచి మీరు ఈసీ తీసుకున్నా కానీ మా పేరు మీదే ఉంది. మేము కోర్టుకి న్యాయస్థానానికి నమ్మినాం కాబట్టి వీళ్ళతో కొట్లాడడం ఎందుకు, ఈ ఊరికే మనము ఇదే అవుతామని చెప్పి మేము సైలెంట్గా కోర్టుకు పోయినాం. కోర్టుకు పోయిన తర్వాత మళ్ళా వీళ్ళు అక్కడ రాకూడదు, నువ్వు నువ్వు మా మేము మాట్లాడకూడదు, ఎవరికి మాట్లాడకూడదు, దౌర్జన్యం. ఒక నలుగురు ఉన్నారు వీళ్ళు అన్నదమ్ములు, షబ్బీర్ అహ్మద్ ఫస్ట్, రఫీ, తాజుద్దీన్, మాపిరా. వీళ్ళు నలుగురు కలిసి ఇంకో ఐదు మందిని గ్రూప్ తయారు చేసుకొని, దానికి కమిటీ లేదు, ముతువల్లి లేడు, ఎవరూ లేరు దానికి. ఆ డబ్బులన్నా దానికి వచ్చే ఆధికం మొత్తం దాని ఫండ్స్ కానీ ఏవి కానీ మొత్తం అన్ని తినేస్తున్నారు వీళ్ళు. ఆ తినేదానికి మేము అడ్డు ఏడపడతాము అని చెప్పి మాకు ఎంటర్ కానివ్వడం లేదు. ఏదో ఒకటి అక్కడ వచ్చిన వాళ్ళకి మెంబర్లకు చెప్పడము, వాళ్ళకి చెప్పడము, ఇక్కడ కూర్చోద్దనడము, డైరెక్ట్గా నాకు చెప్పరు, ఎవరికో చెప్తారు. ఆ రూమ్లో ఉండే వాళ్ళకి రూమ్లకి నువ్వు ఇక్కడ కూర్చోబెట్టుకోకూడదు, నువ్వు ఎట్లా కూర్చోబెట్టుకుంటున్నావు, ఎవరండి ఈయన చెప్పేకి, ఎక్కడ కూర్చుండేకి హక్కు లేదండి. మా ప్రాపర్టీ అది, అది మేము ఇచ్చినామండి. మేము ఈరోజు కరెంట్ బిల్లు ప్రస్తుతానికి ఈ రోజు మే, ఈరోజు మీరు ఏప్రిల్లో నా పోయి డాటా చూసుకుంటే నాదే కనపడుతుంది, డాటాలో మొత్తం మేరా హుసేనే ఉంది అది. కరెంటు మీటర్లు కరెంట్ వాళ్ళకి పోయి భయపడిస్తారండి వీళ్ళు, వాళ్ళ దగ్గర కూడా దౌర్జన్యం చేస్తారు. ఐదు పూట్ల నమాజ్ చేసేది దీనికోసమేనా, మనము దైవభక్తి దీనికోసమేనా ఉండేది?
ఆ ఈయన చదివిండేది రెండు పారాలు, మాట్లాడేది పెద్ద పెద్ద మాటలు. మసీదులో మనిషి మనిషిని చూసి మనిషి మా టార్గెట్ చేసి మాట్లాడతాడండి. మనిషిని చూసి మనిషి టార్గెట్ చేసి మాట్లాడతారు. మసీదులో ఏం మాట్లాడాలండి? ఖురాన్ హదీస్ గురించి దీని గురించే తప్ప ఈ నమాజుకు సరిగా రాడు. ఒక పూట వస్తే ఒక పూట రాడు. ఎవరు దానికి మెంబరు ముతవల్లి అనేవాడు లేడనే కదా నువ్వు ఇట్లా దో- నీ ఇష్టానుసారం నువ్వు చేస్తున్నావు. నువ్వు అదే వేరే మసీదులో నువ్వు చేస్తే ఉంటారా? ఊరికే ఉంటారా? రెండు పూట్ల నమాజ్ చదివితే ఎక్కువ నువ్వు, నీకు పదివేలు జీతం కూడా ఎక్కువ నీకు. నీ ఇష్టానుసారం ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, ముప్పై వేలు నీ ఇష్టానుసారం నువ్వు రాసుకుంటున్నావే. ఎట్లా? ఏ ఏ- ఏ పెద్ద పెద్ద మౌలానాకు లేదు పన్నెండు వేలు జీతము. నువ్వు దాని డబ్బంతా తింటున్నావు. ఈ- అడ్- మేము మాట్లాడుతుంటే మా మేము అడ్డు వస్తామని చెప్పి మమ్మల్ని ఆ, ఎవరెవరితోనో ఫోన్ చేపించి భయభ భయభ్రాంతులకు గురి చేపించి మేము వాళ్ళము, మేము వీళ్ళము, మీ దౌర్జన్యము చూస్తాం, నేను నరుకుతాం, పొడుస్తాం, ఇట్లా మాటలన్నీ మాట్లాడిస్తున్నాడు.
మరి దీని మీద మీరు కంప్లైంట్ ఇవ్వలేదా?
ఆ, మేము ఇచ్చాము ఆల్రెడీ. ఎస్పీ ఆఫీస్లో కూడా ఇంత ముందు ఇచ్చింటే సార్ పిలిపించి, లేదండి కామరమే మీరు రూముల్లో రూముల వాళ్ళు ఉండండి, కోర్టులో ఫైస్లా వచ్చే వరకు ఎవరు మీరు దీనికి ఖాళీ చేయించక లేదు, రూముల్లో ఉండే వాళ్ళకి ఏమి లేదు అని చెప్పినాడు. ఆ బాడికి కూడా ఏందండి వాళ్ళకి చెప్తాడంటే ఏడు వేల ఐదు వందలు, ఆరు ఐదు వేల ఐదు వందలు ఇచ్చేది ఏడు వేలు, ఏడు వేల వందలు, పదహైదు వందలు పెంచుతారు ఆ సంవత్సరానికి. ఎక్కడన్నా రూల్ ఉందా? ఫైవ్ పర్సెంట్ త్రీ పర్సెంట్ పెంచుతారు. త్రీ ఇయర్స్కి ఒకసారి ఉంటుంది ఎన్హాన్స్మెంట్. ఇక మసీద్ రూములు అనేది ఎందుకు? దైవ దైవ కార్యం జరుగుతూ ఉంటుంది, దైవంగా కింద ఉంటాము, బాగుంటాము, ఆ ఏదో రూపాయి మనం సంపాదించుకుంటే మసీదుకు రూపాయి ఇవ్వాలని అందరూ ఉంటారు. ఇంతింత దౌర్జన్యంగా వాళ్ళ ఆ రూముల్లో వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలనే టైప్లో మాట్లాడతారు వీళ్ళు.
వాళ్ళకి అనుకూలం.
వాళ్ళ అనుకూలం ఉంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు. వాళ్ళ అనుకూలం ఉంటే మూడు నెలలు బాడిగ ఇచ్చినా పర్వాలేదు. వాళ్ళ అనుకూలం ఉండే వాళ్ళు నెల నెల బాడిగ ఇచ్చినా ఖాళీ చేయాల్సిందే.
ఇప్పుడు మీకు మసీదులో కూడా రాని.
ఆ మసీదులో కూడా అడుగు పెట్టని ఆ, పెడితే ఆ, ఇది అని చెప్పి ఎవరో ఆయన ఆ దీనిలో గుల్జార్పేటలో ఉన్నాడంట ఆయన, పెద్ద అమీర్ బాషా అంట ఆయన పేరు. ఆయన చో ఆయనతో ఫోన్ చేసి చెప్పిస్తాడు నువ్వు కట్టెక్కకూడదని. ఎవరు నువ్వు నువ్వు చెప్పేకి మాకు కట్టెక్కకూడదని? ఎక్కడన్నా ఉందా మసీదుల్లో దైవ దైవ కార్యాల్లోకి గుడిలో కానీ మసీదులో కానీ నువ్వు రాకూడదని ఎక్కడన్నా ఉందా? ఇంత దౌర్జన్యం ఉంటే ఎట్లా అండి? మేము రూముల్లో పోతాము, కూర్చుంటాము, మేము అన్ని చేస్తాము, మా ప్రకారంగా మేము పోతాం. ఏమన్నా కానీ వాళ్ళు దౌర్జన్యం చేస్తే మేము ఇంకా సివియర్ సివియర్ యాక్షన్ తీసుకోబడుతుంది.